మీడియా మిత్రులకు నమస్కారం. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి రెండు సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా సంబరాలు జరుపుకోవాలని ముఖ్యమంత్రి గారు రాష్ట్రం అంతటా పర్యటించాలని నిర్ణయించడం జరిగింది. ఓ పక్క రాష్ట్రంలో స్థానిక సంస్థల ఎన్నికలకు షెడ్యూల్ ఇచ్చి ఈ నెల పదిహేడు అంటే డిసెంబర్ పదిహేడు వరకు మూడు విడతలుగా ఎన్నికలు పూర్తి చేయాలని, ఇప్పటికే రెండు సంవత్సరాల పాటు స్థానిక సంస్థల్ని పడుకోబెట్టి స్థానిక సంస్థలు ఉన్నాయా లేవా అనేటువంటి ప్రజలు ఆలోచించుకునే పరిస్థితిలో కోర్టులు మెట్టెక్కిన తర్వాత కాంగ్రెస్ పార్టీ నిద్రమత్తు వదిలి చివరికి ఎన్నికల నోటిఫికేషన్ ఇవ్వటం అనేది జరిగింది. ఎన్నికల నోటిఫికేషన్ వచ్చిన తర్వాత గతంలో ఎప్పుడు లేని విధంగా ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి స్థానిక సంస్థల ఎన్నికలు జరుగుతుంటే జిల్లా పర్యటనలు పెట్టుకొని ఎన్నికల్ని ప్రభావితం చేసే విధంగా ఒక కుట్రకు తెరలేపటం అనేది సిగ్గుచేటైన విషయం. నేను ఆరు జిల్లాల్లో పర్యటిస్తా అని చెప్పాడు. ఆరు జిల్లాల్లో పర్యటించి సరే నువ్వు ఏం ఉద్ధరించినావు అనేటువంటిది జనాన్ని అందరికీ తెలుసు. కానీ ఎన్నికల టైంలో, ఎన్నికలు జరుగుతున్న సమయంలో ఎన్నికల నిబంధనలకు విరుద్ధంగా ఓటర్లను ప్రభావితం చేసే విధంగా నీ పర్యటన ఉందనేది ముందు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తెలుసుకోవాలి. ఆయన అంటున్నాడు, చాలామంది కాంగ్రెస్ నాయకులు అంటున్నారు, అయినా మేము మున్సిపాలిటీలలో మేము మీటింగ్ పెట్టుకుంటున్నాం మా ముఖ్యమంత్రి గారిది అని చెప్తున్నారు. నీ మున్సిపాలిటీలకు తరలించేటువంటి ఓటర్లు ప్రజలెవరు? నీ కొత్తగూడెం వచ్చినా లేదా ఇతర ప్రాంతాల జోగులాంబ గద్వాలకు పోయినా ఇంకొక జిల్లాకు పోయినా నువ్వు నీ మీటింగ్కి తరలించే ఓటర్లందరినీ కూడా గ్రామీణ ప్రాంతాల్లో స్థానిక సంస్థల్లో ఓటర్లుగా ఉన్నటువంటి వాళ్ళని తరలిస్తూ ఉన్నారు. కాబట్టి దీని మీద రాష్ట్ర ఎన్నికల కమిషన్ తక్షణమే చర్య తీసుకోవాలి, కేంద్ర ఎన్నికల సంఘం కూడా చర్య తీసుకోవాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ముఖ్యమంత్రి పర్యటనని రద్దు చేసే విధంగా ఈసీ చర్యలు తీసుకోవాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ముఖ్యమంత్రి గారి పర్యటన ఎన్నికలలో ఓటర్లను ప్రలోభపట్టే విధంగా ఉంది అని మేము తెలియజేస్తా ఉన్నాం. కావున తక్షణమే ఈ రాష్ట్ర ఎన్నికల కమిషన్ ముఖ్యమంత్రి గారి పర్యటనని అడ్డుకునే ప్రయత్నం చేయాలని మేము వారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. రెండు శాతం రిజర్వేషన్ కనుక మీరు మీ మీ యొక్క క్యాండిడేట్లను డిక్లేర్ చేస్తే నేను కూడా ఎమ్మెల్సీ పదవికి రిజైన్ చేస్తానని నేను పత్రికాముఖంగా తెలియజేస్తా ఉన్నాను. ఈ జిల్లాలో ఖమ్మం జిల్లా ఉదాహరణ ఐదు వందల డెబ్బై ఒకటి గ్రామ పంచాయతీలు ఉన్నాయి. ఐదు వందల డెబ్బై ఒకటి గ్రామ పంచాయతీలు ఈ జిల్లాలో ఉన్నాయి. ఇరవై రెండు పాయింట్ రెండు శాతంతో బీసీలకి జిల్లాలో రావాల్సినటువంటి సీట్లు నూట ఇరవై ఏడు సీట్లు. నూట ఇరవై ఏడు మంది బడుగు బల బల బలహీన వర్గాల అభ్యర్థులు సర్పంచులు కావాల్సింది ఈ జిల్లాలో. ఎంతమంది ఇచ్చారు నిన్న లిస్టులో కలెక్టర్ గారు పెట్టిన దాంట్లో? యాభై నాలుగు మంది. యాభై నాలుగు మంది. ఇరవై రెండు పాయింట్ రెండు శాతం అయితే నూట ఇరవై ఏడు మంది బీసీలు ఈ జిల్లాలో గ్రామ సర్పంచులు కావాల్సి ఉంటే యాభై నాలుగు మందికి మాత్రమే అవకాశం వచ్చింది మీరు ఇచ్చినటువంటి రిజర్వేషన్స్ వల్ల. అంటే ఇది బీసీలకు మీరు చేసిన ద్రోహం కాదా అని నేను అడుగుతా ఉన్నాను. ఇరవై రెండు పాయింట్ రెండు శాతానికి ఈ జిల్లాలో ఇచ్చింది నైన్ పాయింట్ వన్ శాతం మాత్రమే, తొమ్మిది పాయింట్ ఒక శాతం మాత్రమే ఈ జిల్లాలో బీసీలకు ఇచ్చారు. ఈ జిల్లాలో ఉన్న బీసీ నాయకుల్ని, ఈ జిల్లాలో ఉన్న బీసీ సంఘాల్ని, ఈ జిల్లాలో ఉన్న బీసీ బిడ్డలందరినీ అడుగుతా ఉన్నాను. ఇరవై రెండు శాతం అని చెప్పి తొమ్మిది శాతం ఇచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వానికి మీరు ఓటేస్తారా? లేదు. గత ఎన్నికల్లో అరవై మూడు శాతం బడుగు బలహీన వర్గాల బిడ్డలకి సీట్లు ఇచ్చిన బీఆర్ఎస్ పార్టీకి ఓటేస్తారా? మీరే నిర్ణయించుకోవాలని నేను విలేకరుల ఈ సమావేశం ద్వారా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. చాలా మంది బీసీ సంఘాలు ఈ జిల్లాలో ఉన్నాయి, బీసీ నాయకులు ఈ జిల్లాలో ఉన్నారు, పెద్ద నాయకులు ఉన్నారు. మీ అందరికీ కూడా మీడియా ద్వారా విజ్ఞప్తి చేస్తా ఉన్నా, మిమ్మల్ని ద్రోహం చేసిన, మీకు వెన్నుపోటు పొడిచినటువంటి కాంగ్రెస్ పార్టీకి మీరు ఓటు వేస్తారా చెప్పాలని అడుగుతున్నా. మీ యొక్క ఒపీనియన్, మీ యొక్క నిర్ణయాన్ని ప్రకటించాలని నేను డిమాండ్ చేస్తా ఉన్నాను. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీని నమ్మి మీరు ఓట్లేశారు. కాంగ్రెస్ పార్టీ బడుగు బలహీన వర్గాలకి న్యాయం చేస్తారని ఓట్లేశారు. మీకు తొమ్మిది పాయింట్ ఒక్క శాతం సీట్లను కేటాయించిన కాంగ్రెస్ పార్టీకి ఓట్లేస్తారా మీరు నిర్ణయించుకోమని ఈ జిల్లాలో ఉన్న ప్రతి బీసీ బిడ్డకు నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. రఘునాథపాలెం మండలం ఖమ్మానికి ఆనుకోనుంది. ఏ ఖమ్మ రఘునాథపాలెంలో బీసీలు లేరా, యాదవులు లేరా, ముదిరాజులు లేరా, గౌడ్స్ లేరా, చాకలి కుమ్మరి మంగలి లేరా అని నేను అడుగుతా ఉన్నాను. ఒక్కటంటే ఒక్క సీటు రఘునాథపాలెం మండలంలో బీసీలకు ఇవ్వలేదు. ఒక్కటంటే ఒక్క సీటు.
ఏమి జిల్లా మంత్రి గారు ప్రాతినిధ్యం వహించేటువంటి మండలం రఘునాథపాలెం మండలం. అట్లాగే ఇంకొక మంత్రి, నేను నెంబర్ టూ, నేను లేకపోతే ప్రభుత్వం లేదని చెప్పేటువంటి మంత్రి ప్రాతినిధ్యం వహించేటువంటి మండలం పాలేరు నియోజకవర్గంలో తిరుమలాయపాలెం మండలం. ఏ తిరుమలాయపాలెం మండలంలో మా బీసీ బిడ్డలు లేరా అని నేను అడుగుతా ఉన్నాను. గౌడ్స్ లేరా అక్కడ? ముదిరాజులు లేరా? యాదవులు లేరా? ఇతర ఎంబీసీలు లేరా అని నేను అడుగుతా ఉన్నా. ఏమెందుకు నువ్వు కూడా రాష్ట్రంలో నెంబర్ టూ మంత్రిగా ఉన్నావే, నీ నియోజకవర్గంలో నీకు అత్యధిక మెజార్టీ ఇచ్చిన మండలం తిరుమలాయపాలెం మండలం. మరి ఆ మండలంలో నువ్వు ఒక బీసీ నీకు కనపడలేదా? ఒక నీ గ్రామ పంచాయతీకి బీసీ అర్హుడు లేడా? ఎందుకు ఇవ్వలేకపోయినావు నేను అడుగుతా ఉన్నాను. అక్కడ కూడా జీరో. కల్లూరు మండలం అత్యంత పెద్ద మండలం, అత్యంత చైతన్యవంతమైన మండలం, బీసీలు ఎక్కువగా ఉన్నటువంటి మండలం. కాపులు, గౌడ్స్, ముదిరాజులు, యాదవులు అత్యధికంగా ఉన్న మండలం కల్లూరు మండలం. ఏం నీ సొంత మండలమే కదా, నువ్వు పాలేరుకు దత్తత వచ్చినావు, కానీ పుట్టినటువంటి మండలం కల్లూరు మండలం. రెండు సీట్లకే అర్హులా బీసీలని నేను అడుగుతా ఉన్నా. నేను అడుగుతున్న ఈ మండలాల్లో ఉన్న బీసీ బిడ్డలు మీరు ఒకసారి ఆలోచించుకోండి. చదువుకున్నటువంటి వాళ్ళు అనేక మంది ఉన్నారు, విద్యార్థులు, యువకులు, మీరు కూడా ఆలోచించాలి. ఈ మంత్రులు చేసేటువంటిది ఏంది, ఈ మోసం అనేటువంటిది ఆలోచించాలి. ఇక్కడ చాలా ఉన్నాయి విషయాలు చెప్పడానికి, ఇంకా అనేక మండలాల్లో జీరోలు ఉన్నాయి. కామేపల్లి, కారేపల్లి జీరో జీరో. తర్వాత కల్లూరు, పెనుబల్లి, ఇవన్నీ మండలాలు. ఇక్కడ నేలకొండపల్లి, నేలకొండపల్లి మండలం మీ అందరికీ తెలుసు, అత్యధికంగా బీసీ జనాభా ఉన్నటువంటి మండలం, దళితులు బీసీలు ఎక్కువ ఉన్నటువంటి మండలం. ఆడ అన్యాయం జరిగింది. అంటే ఈ ముగ్గురు జిల్లాలున్న మంత్రులు ఉన్నటువంటి ఈ జిల్లాలో బీసీలకు తొమ్మిది పాయింట్ ఒక్క శాతం సీట్లు కేటాయించి మళ్ళా పైగా చెప్తున్నారు సిగ్గు లేకుండా, మేము బీఆర్ మా పార్టీ అభ్యర్థుల్లో నలభై రెండు శాతం బీసీలకే ఇస్తాం. నేను సవాల్ విసురుతున్న మీడియా సమావేశం సందర్భంగా, మీరు జిల్లాలో నిజంగా ఉన్నటువంటి వాటిలో మీ కాంగ్రెస్ అభ్యర్థులు నలభై రెండు శాతం మంది బీసీలు ఉంటే నేను రిజైన్ చేస్తా, లేకపోతే మీరు ముగ్గురు రిజైన్ చేస్తారా నేను డిమాండ్ అడుగుతా ఉన్నా. మీకు చేత కాదు, మీరు మోసం చేశారు, మీరు చేసిన మోసాన్ని మీరు ఒప్పుకోండి అని నేను మీడియా ద్వారా డిమాండ్ చేస్తాను.